నెల్లూరు నగరంలోని స్థానిక అభిరామ్ హోటల్ సమీపంలో గల గోల్డ్ ప్యాలెస్ షోరూం నందు అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకుని బంగారు ఆభరణ ప్రియులకు ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేయటం జరిగింది. అక్షయ తృతీయ సందర్భంగా లక్ష రూపాయలు కొనుగోలుపై ఉచిత గోల్డ్ కాయిన్ ఆఫర్ ప్రజలను ఆకర్షించింది. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ షోరూంకు విచ్చేసి బంగారు ఆభరణాలను కొనుగోలు చేయవలసిందిగా తెలిపారు. అదే క్రమంలో అక్షయ తృతీయ కేవలం మహానగరాలకు మాత్రమే పరిమితమైన అటువంటిది ఇప్పుడు నెల్లూరులో కూడా మహానగరాలకు దీటుగా బంగారు ఆభరణాల కొనుగోలు ఘనంగా పెరిగాయని గోల్డ్ ప్యాలెస్ కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో గోల్డ్ ప్యాలెస్ కార్యనిర్వాహకులు అశోక్ కుమార్, భరత్ కుమార్, శ్రేయన్స్ జైన్ తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అండి, నా పేరు శ్రేయాంక్, గోల్డ్ ప్యాలెస్ నెల్లూరు నుంచి. అక్షయ తృతీయ అనేది ఒక North Indian festival. Slowly slowly అది మెట్రో సిటీస్ అలా బౌండరీస్ క్రాస్ చేసి ఇప్పుడు టూ టైర్, త్రీ టైర్ సిటీస్లో కూడా బాగా జరుపుతున్నారు. ఎందుకంటే gold value culturally and financially మన రిలీజియన్లో, మన కల్చర్లో ఎంబెడెడ్ ఉంది చాలా పురాతన కాలం నుంచి.
అంటే జనరల్గా గోల్డ్ వన్ ల్యాక్ వరకు రీచ్ అయినా కూడా ఇప్పుడు అక్షయ తృతీయకి సేల్స్ ఏమి తగ్గలేదు. సో మీరు దాని మీద ఏం చెప్పదలుచుకున్నారు?
యా, ఆబ్వియస్లీ, ఎందుకంటే గోల్డ్ మీద గోల్డ్ రేట్ పెరిగినందుకు గోల్డ్ మీద ఉండే జనాల విశ్వాసం ఇంకా పెరిగింది. సో that is why నేను అనుకునేది గోల్డ్ ఎప్పుడు సేల్ తగ్గదు ఏ షాప్లో అయినా ఎవరికైనా. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంటే విశ్వాసం కూడా పెరుగుతూ ఉంటుంది. That is why gold sale ఈ అక్షయ తిథిలో కూడా అంతే బాగా జరుగుతుంది.
మీరు అక్షయ తృతీయకి ప్రత్యేకంగా ఏమన్నా ఆఫర్లు ఏమన్నా ఏర్పాటు చేయడం జరిగిందా?
ఎస్ అండి, ఈ ప్రైజెస్ చాలా ఎక్కువ పెరిగినందుకు మేము గోల్డ్ జ్యువెలరీ మీద వాల్యూ యాడెడ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. డైమండ్ ప్రైజెస్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సిల్వర్ ఆర్టికల్స్ మీద ఏ తరుగు, ఏ వేస్టేజ్ లేదు. అవన్నీ కాకుండా అక్షయ తిథికి నార్మల్ కస్టమర్ సెంటిమెంట్ ఉంటుంది గోల్డ్ కొనుక్కోవడం. సో ఆ గోల్డ్ కాయిన్ మేమే కస్టమర్స్కి పర్చేజ్ మీద, వన్ ల్యాక్ పర్చేజ్ మీద వన్ గోల్డ్ కాయిన్ మా సైడ్ నుంచి కస్టమర్కి ఇస్తాం.
అంటే ఎవ్రీ వన్ ల్యాక్కి ఒక గోల్డ్ కాయిన్ ఇస్తారా?
అవునండి, ఎవ్రీ అది ఆల్మోస్ట్ మీరు పర్చేజ్ చేయడానికి వెళ్తే almost twelve fifty to thirteen hundred rupees దాకా ఒక కాయిన్ ఉంటుంది.
అది ఎంత వర్తబుల్ ఉంటుంది?
అది హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాయిన్.
సో అంటే ప్రతి వన్ ల్యాక్ కొనుగోలుకి ఒక గోల్డ్ కాయిన్ అనేది ఈ యొక్క తృతీయ సందర్భంగా ఫ్రీ ఆఫ్ గిఫ్ట్ అన్నమాట ఇది.
ఎస్ అండి, ఫ్రమ్ my side.
సో ఈ ఓ, అది ఎప్పుడు వరకు ఉంటుంది ఈ ఆఫరు?
ఇది మేము లాస్ట్ మండే నుంచి స్టార్ట్ చేసాము. ఈ రోజు లాస్ట్ డే ఉంటుంది, ఎందుకంటే అక్షయ తృతీయ ఈ రోజు. So today is the last.
So ఎలా ఉందండి అక్షయ తృతీయ సేల్స్? అంటే జనరల్గా వన్ ల్యాక్ పెరిగినా కూడా ఏం గోల్డ్ కొనే వాళ్ళు ఏం తగ్గలేదు. సో బాగుంది. మీకు ఎలా ఉంది ఇక్కడ?
యా యా గోల్డ్ కొనే వాళ్ళు ఏం తగ్గలేదు. బట్ ఎందుకు తగ్గలేదంటే కస్టమర్ కి కావాల్సిన వెయిట్ రేంజ్ లో, బడ్జెట్ లో మేము ప్రోడక్ట్స్ పెడుతున్నాము. అందుకు మాకైతే ఏం సేల్ తగ్గలేదు, ఎందుకంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏముంది, దానికి తగ్గట్టుగానే మేము కూడా వెళ్తున్నాము.
మీరు కలెక్షన్ అనేది ఎక్కడ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు జనరల్గా?
మేము కలెక్షన్ అనేది పర్టికులర్ రీజియన్ నుంచి అలా ఏం సోర్స్ చేయము. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ప్రోడక్ట్స్ వస్తాయి. From north to south, from east to west, all four corners నుంచి ప్రోడక్ట్స్ వస్తాయి.
సో ఎన్ని ఇయర్స్ మీకు ఈ అనుభవం ఉంది దీంట్లో, ఈ గోల్డ్ ఫీల్డ్లో?
మేము అంటే మా తాత వాళ్ళు షాప్ స్టార్ట్ చేశారు. సో మాకు ఈ ఫీల్డ్లో ఆల్మోస్ట్ సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్.
సిక్స్ ఇయర్స్. మీ పేరండి?
నా పేరు శ్రేయాన్స్ అండి.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.